హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా మన సబ్స్క్రైబర్లందరికీ కూడా ధన్యవాదాలు. ఈ వీడియోలో కనిపించే కోడి పిల్లలు అయితే పెరూ క్రాస్ 6 అండి. మొత్తం 17 పిల్లలు అయితే ఉన్నాయి. 17 పిల్లల్లో ఒక్క పిల్లకైతే చేతువ పిల్లకి జ్ఞానం ముర్రు ఉందండి. జ్ఞానం ముర్రు చూసుకోవచ్చు. ఇదిగో జ్ఞానం ముర్రు ఉందండి దీనికైతే. మిగతా 16 పిల్లలు కూడా మంచిగా ఉన్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. మీకు కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. చూసుకోండి పిల్లలు అయితే పెరూ క్రాస్ 6 అండి. ఇవన్నీ కూడా మంచి యాక్టివ్గా ఉన్నాయి. ఒక చేతువ పిల్లకి ఒకటానికి జ్ఞానం ముర్రు ఉందండి. మిగతా అన్నీ కూడా మంచి యాక్టివ్గా ఉన్నాయి. పిల్లలు పొద్దుటైతే దిగడం జరిగింది. 17 పిల్లలకి 16 పిల్లల ఒకటి అయితే ఫ్రీగా ఇవ్వడం జరిగింది. ఆ జ్ఞానం ముర్రు పిల్ల కావాలంటే ఇస్తాం, లేదంటే ఉండిచ్చేస్తాం. ఓకేనా? 16 పిల్లలు వచ్చి ఒక్కొక్క పిల్ల ధర వచ్చి 500. పెరూ క్రాస్ 6. కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, మీకు ఇందులో ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదు బ్రదరు, ఎవరు డిస్కౌంట్ అడగొద్దు. ఈ పెరూ క్రాస్ 6 సూపర్ క్వాలిటీ గల 6 అవి ఈరోజు దిగినాయి. ఇప్పుడు మనం అయితే మెరాక్స్ వ్యాక్సిన్ అయితే వేయాలి. వీటికి వేసిన తర్వాత అయితే ఇవ్వడం జరుగుతుంది పిల్లలు అయితే. మీకు కావాల్సిన వారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. Thank you friends, thank you, thank you all.